శ్రీరామ కల్యాణ వైభోగ వేడుకను కనులార చూడంగరారే చెలి. శ్రీరామ కళ్యాణ వైభోగ వేడుకను కనులార చూడంగరారే చెలి, రారే చెలి. సీతారాముల జంట ఎంతో కన్నుల పంట, తనవి తీరగా చూడ పదవే చెలి. సీతారాముల జంట ఎంతో కన్నుల పంట, తనవి తీరగా చూడ పదవే చెలి, పదవే చెలి. మిథిలాపురమునందు శివధనసు ఖండించే వీరాది వీరుడే మన రాముడు. మిథిలాపురమునందు శివధనసు ఖండించే వీరాది వీరుడే మన రాముడు. సీతాదేవంతట వరయించి శ్రీరాముని, సీతాదేవంతట వరించి శ్రీరాముని ఎన్నో నోముల పంట కాదే చెలి, ఎన్నో నోముల పంట కాదే చెలి. శ్రీరామ కళ్యాణ వైభోగ వేడుకను కనులార చూడంగరారే చెలి, రారే చెలి. సీతాదేవి మాళవి ఊర్మిళ శృతి కీర్తి అక్కా చెల్లెళ్ళు అంట అవునే చెలి. సీతాదేవి మాళవి ఊర్మిళ శృతి కీర్తి అక్కా చెల్లెళ్ళు అంట అవునే చెలి, అవునే చెలి. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నువరులంట, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నువరులంట నిశ్చయించిరి పెద్దలు పదవే చెలి, పదవే చెలి. శ్రీరామ కళ్యాణ వైభోగ వేడుకను కనులార చూడంగరారే చెలి, రారే చెలి. నింగి తాకే పందిరి ముని మంటపాలంట రంగుగా తీర్చేరు మిథిలాపురి.
నింగి తాకే పందిరి ముని మంటపాలంట రంగుగా తీర్చేరు మిథిలాపురి. పొంగుగా నవరత్న పీటలనే వేసేరు, పొంగుగా నవరత్న పీటలనే వేసేరు, శృంగారించిరి అంతరావే చెలి, శృంగారించిరి అంతరావే చెలి, రావే చెలి. శ్రీరామ కళ్యాణ వైభోగ వేడుకను కనులార చూడంగ రారే చెలి, రారే చెలి. విశ్వామిత్రుడు మరియు వశిష్ఠ ఋషివరులు వేదాలు వల్లించి దీవించగా, విశ్వామిత్రుడు మరియు వశిష్ఠ ఋషివరులు వేదాలు వల్లించి దీవించగా, శుభముహూర్తములోన శ్రీరామ సోదరులు, శుభముహూర్తములోన శ్రీరామ సోదరులు మాంగళ్యధారణలు చేసే చెలి, మాంగళ్యధారణలు చేసే చెలి. శ్రీరామ కళ్యాణ వైభోగ వేడుకను కనులార చూడంగ రారే చెలి, రారే చెలి. దేవదుందబి మ్రోగ పూలవానలు సాగే, దేవదుందబి మ్రోగ పూలవానలు సాగే, జై జైల ధ్వనులంత వినిపించగా, జై జైల ధ్వనులంత వినిపించగా, ఏడేడు లోకాల ఆనందముప్పంగ, ఏడేడు లోకాల ఆనందముప్పంగ, సీతారాముల పెళ్ళి జరిగిందంట, సీతారాముల పెళ్ళి జరిగిందంట. శ్రీరామ కళ్యాణ వైభోగ వేడుకను కనులార చూడంగరారే చెలి, శ్రీరామ కళ్యాణ వైభోగ వేడుకను కనులార చూడంగరారే చెలి, రారే చెలి, రారే చెలి. మముగన్న మాయమ్మ సీతమ్మ తల్లి, మమ్మేలు రామయ్య మముగన్న తండ్రి. సీతారాముల కళ్యాణమంట చూసిన కనులకు ఆనందమంట.
మముగన్న మాయమ్మ సీతమ్మ తల్లి మమ్మేలు రామయ్య మముగన్న తండ్రి. దశరథ తనయుండు రామయ్య తండ్రి జనకుని కూతురు సీతమ్మ తల్లి. ఆజానుబాహుడు ఆ రామయ్య అపరంజి బొమ్మ మా సీతమ్మ. దశరథ తనయుండు రామయ్య తండ్రి జనకుని కూతురు సీతమ్మ తల్లి. ఆజానుబాహుడు ఆ రామయ్య అపరంజి బొమ్మ మా సీతమ్మ. మముగన్న మాయమ్మ సీతమ్మ తల్లి మమ్మేలు రామయ్య మముగన్న తండ్రి. సీతారాముల కళ్యాణమంట చూసిన కనులకు ఆనందమంట. నుదిటిన కళ్యాణ తిలకంబుదిద్ది మెడలోన ముత్యాల హారాలు వేసి దిష్టి చుక్కను పెట్టి బాసికమ్ము కట్టి దివి నుండి దేవతలు దీవించరాగా. నుదిటిన కళ్యాణ తిలకంబుదిద్ది మెడలోన ముత్యాల హారాలు వేసి దిష్టి చుక్కను పెట్టి బాసికమ్ము కట్టి దివి నుండి దేవతలు దీవించరాగా. మముగన్న మాయమ్మ సీతమ్మ తల్లి మమ్మేలు రామయ్య మముగన్న తండ్రి. సీతారాముల కళ్యాణమంట చూసిన కన్నులకు ఆనందమంట. మేళాలు తాళాలు మిన్నంటి మ్రోగా మురిసిపోయేనంట ముల్లోకాలు. శ్రీ సీతారాముల దాంపత్యమంట అవని జనులందరికీ ఆదర్శమంట. మేళాలు తాళాలు మిన్నంటి మ్రోగ మురిసిపోయేనంట ముల్లోకాలు. శ్రీ సీతారాముల దాంపత్యమంట అవని జనులందరికీ ఆదర్శమంట.
మముగన్న మాయమ్మ సీతమ్మ తల్లి మమ్మేలు రామయ్య మముగన్న తండ్రి. సీతారాముల కళ్యాణమంట చూసిన కనులకు ఆనందమంట, చూసిన కనులకు ఆనందమంట. మముగన్న మాయమ్మ సీతమ్మ తల్లి మమ్మేలు రామయ్య మముగన్న తండ్రి, మమ్మేలు రామయ్య మముగన్న తండ్రి.